Hello friends, welcome to CVK Railways. Dasara పండుగ సందర్భంగా మనకి హైదరాబాద్లో హైటెక్ సిటీ మరియు చర్లపల్లి అలాగే లింగంపల్లి స్టేషన్లలో ట్రైన్స్కు స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లో స్టాపింగ్ కల్పిస్తున్న ట్రైన్స్ వచ్చేసి మనకి train number 12805, 12806 Visakhapatnam Lingampalli Visakhapatnam super fast ఎక్స్ప్రెస్కి, అలాగే train number 18519, 18520 Visakhapatnam LTT Visakhapatnam express ట్రైన్కి, మరియు train number 17014, 17013 Kazipet Hadapsar, Hadapsar Kazipet express ట్రైన్కి సెప్టెంబర్ 26వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు అయితే స్టాపేజెస్ అనేవి కల్పిస్తున్నారు. మరియు హైటెక్ సిటీ అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్లో స్టాపింగ్ కల్పిస్తున్న ట్రైన్స్ వచ్చేసి train number 17255, 17256 Narsapur Lingampalli Narsapur express train, అలాగే train number 12775, 12776 Kakinada town Lingampalli Kakinada town express ట్రైన్స్కి చర్లపల్లి hitech city railway స్టేషన్లో సెప్టెంబర్ 26వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. మరియు చర్లపల్లిలో వచ్చేసి train number 12791, 12792 Secunderabad Danapur Secunderabad super fast express ట్రైన్కి సెప్టెంబర్ 26వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు చర్లపల్లి స్టేషన్లో అయితే స్టాపేజ్ కల్పిస్తున్నారు. ఇక లింగంపల్లి రైల్వే స్టేషన్లో స్టాపేజ్ కల్పిస్తున్న ట్రైన్స్ వచ్చేసి train number 22718, 22717 Secunderabad Rajkot Secunderabad super fast express, అలాగే train number 20967, 20968 Secunderabad Porbandar Secunderabad super fast express ట్రైన్కి, మరియు train number 12731, 12732 Tirupati Secunderabad Tirupati super fast express ట్రైన్కి, అలాగే train number 12701, 12702 CSMT Hyderabad CSMT super fast express ట్రైన్కి సెప్టెంబర్ 26వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు అయితే లింగంపల్లి స్టేషన్లో స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. ఇక ఆయా రైల్వే స్టేషన్లలో స్టాపేజ్ కల్పిస్తున్న ట్రైన్స్ ఏ ఏ టైమింగ్స్లో వచ్చి వెళ్తాయి అన్న డీటెయిల్స్ అనేవి మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో ఈ పోస్ట్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.